Audio Jungle.
ఇవాళ కర్నూలు వాతావరణం అలంపూర్లో ఉంటుంది. ఒక పేదోళ్ళ బిడ్డ, దళితుల బిడ్డ, ఒక మాదిగోళ్ళ పోరడు ఎన్ఎస్యూఐలో యూత్ congress లో గాంధీ భవన్ మెట్ల మీద పల్లీలు తిని శనగలు తిని కష్టపడి సోనియమ్మ congress party బీఫామ్ ఇస్తే చదువుకున్న యువకుడుగా, పీజీ చేసిన యువకుడుగా ఎమ్మెల్యే వస్తే ఒక దళిత యువకుడికి ఇచ్చిన గన్మెన్లను కూడా నువ్వు తొలగించినావంటే అసలు నువ్వు మనిషివా అని నేను అడుగుతున్నా కేసీఆర్. నీకు మానవత్వం ఉందా? నువ్వు అసలు మనిషివేనా? అన్నం తింటున్నావా? కడుపుకి ఎవడైనా అన్నం తినేటోడు ఈ రకమైన మానసిక వేదనకు కుటుంబ సభ్యులను గురి చేసి పైశాచిక ఆనందం పొందేటోని ఏమనాలే? సైకో అనాలా, లేకపోతే పైశాచిక ఆనందం పొందే రాక్షసుడు అనాలా? ఈ సైకో ఆనందం పొందేటోడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే చూసుకుంటూ ఆయన గడిలో పది ఎకరాల పంజగుట్ట చౌరస్తలో పది ఎకరాల గడిని నిర్మించుకొని నూట యాభై గదులు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ కట్టించుకున్నోని ఇవాళ తెలంగాణ సమాజం నెత్తి మీద పెట్టుకొని మోయాలా? ఒక్కసారి యువకుల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా. పదే పదే కేసీఆర్ ఉద్యమకారుడని ktr హరీష్ అంటుంటాడు. నేను సూటి ఒక మాట అడగదలుచుకున్నా. మీ ప్రాంతంలో చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. ఎవడన్నా ఉద్యమంలో పోయినట్టు భూమి వచ్చిందా? ఎవరికైనా టీవీ వచ్చిందా? ఎవరికైనా ఫామ్ హౌస్ వచ్చిందా? ఎవరికైనా పేపర్ వచ్చిందా? వాళ్ళ పిల్లలు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యిండ్రా? వేల కోట్ల రూపాయల వ్యాపారాలు వచ్చినాయా? ఉద్యమాలలో పోయినోనికి ఇంటి దగ్గర తినేది లేకుండా తొడుకున్న బట్టలు చిరిగిపోయి చివరికి అలసిపోయి సొలిసిపోయి ఉన్న రక్తం ఇంకిపోయి కళ్ళలో కళ్ళు లోపలికి పోయి దవడలు ఎండుకపోయి సావుకు దగ్గరయ్యి పోలీసు వాళ్ళు కాలిస్తే చచ్చిపోయినవాడు ఉద్యమకారుడు. ఇవాళ నువ్వు ఫారెన్ స్కాచ్ రాకుండా రాసుకోవడానికి నమస్తే తెలంగాణ పెట్టుకొని, చూపించుకోవడానికి టీ న్యూస్ పెట్టుకొని, ఐదు వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకొని, వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని సాయంత్రం అయితే ఆంధ్ర హీరోయిన్లతో క్యాట్ వాక్ చేసే ని కొడుకు నువ్వు, ని కొడుకు ఉద్యమకారులా? మిమ్మల్ని మేము ఉద్యమకారులు అనుకోవాలా? మీదొక బతుకా? మీ బతుకును మేము మొయ్యాలి, మీరు మా ప్రతినిధులా? మిమ్మల్ని మేము తెలంగాణ ప్రతినిధులుగా, తెలంగాణ అభివృద్ధి చేసే నాయకులుగా, మీ నాయకత్వంలో తెలంగాణ సమాజం బానిసలుగా బతకాలనా? ఇవాళ ఆలోచన చెయ్యండి. ఇవాళ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ చెప్తున్నా, ఏ టీవీలో చూపించరు, ఏ పేపర్లో రాయరు. ఎందుకంటే వాళ్ళకు కూడా భార్య బిడ్డలు ఉంటారు. వాళ్ళు కార్లు కొనుక్కోవాలనుకుంటారు, బంగ్లాలు కట్టుకోవాలనుకుంటారు, ఆస్తులు సంపాదించుకోవాలనుకుంటారు, వాళ్ళ భార్య బిడ్డల్ని సంతోష పెట్టాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ ఆస్తుల కోసం మనల్ని చూపించరు. కానీ ఇక్కడ యువకుల చేతులలో సెల్ ఫోన్లు ఉన్నాయి. గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన సోషల్ మీడియా ద్వారా పంపించుకోండి. ఏం జరిగిందో గ్రామ గ్రామాన చెప్పండి. చావుకు పోయినా, పెళ్లికి పోయినా, గుడికి పోయినా, బడికి పోయినా, బారుకు పోయినా, రైతు బజారుకు పోయినా, ఏడికి పోయినా తెలంగాణ సమాజాన్ని కలవకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లా దోసుకుంటున్నాడో, ఆయన కుటుంబం ఈ తెలంగాణను పట్టుకొని ఎట్లా పీడించుకొని తింటుందో గ్రామ గ్రామాన congress party కార్యకర్తల మీద పెడుతున్న అక్రమ కేసుల గురించి చర్చ చేయండి. ప్రతి దగ్గర ఆలోచన చేయండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.